హాయ్ అందరికీ, welcome to home made recipes. ఈరోజు నేను ఈ వీడియోలో చారు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చారు చేసుకోవడం అందరికీ రాదు. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మా తెలంగాణ లాంగ్వేజ్లో దీన్ని పచ్చిపులుసు అని కూడా అంటాము. మనం ఈ చారు చేసుకోవడానికి ఒక లెమన్ సైజులో ఉన్న చింతపండుని తీసుకొని ఒక బౌల్లో తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు మనం ప్యాన్ పెట్టుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవడం ద్వారానే ఈ చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని పేస్ట్ చేయడానికి మనం ఇందులో చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీరను కూడా యూజ్ చేసి పేస్ట్ చేయాలి. ఇలా ఒక మిక్సీ జార్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు నుండి చింతపండు రసంని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఇలా చింతపండు రసంని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు రసంలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కాస్త ఒక పావు టీ స్పూన్ పంచదార వేసుకుంటే చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చారు పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇందులోనే ఒక 2-3 ఎండు మిర్చీలు, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసి కాస్త పసుపు కూడా వేసుకొని దీని అంతటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ఈ చింతపండు రసంలో ఈ పోపు మిశ్రమం అంతటినీ వేసుకొని దీని అంతటినీ కలుపుకోవాలి. చివరిగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చారుని మనం వేడివేడి అన్నంలో తీసుకుంటే ఈ చారు అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కూడా ఈ చారుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.